పోలింగ్ కేంద్రాలను ఒక సామాజిక సందేశం ఇచ్చేటువంటి కేంద్రాలుగా తీర్చిదిద్దారు. వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మొత్తం పన్నెండు మున్సిపాలిటీలలో పోలింగ్ జరుగుతుంటే ఆ పోలింగ్ కేంద్రం ప్రతి మున్సిపాలిటీలో కూడా ఒక రెండు కేంద్రాలు, ఒకటి హరిత కేంద్రం, ఇంకొకటి వైపు ప్లాస్టిక్ వ్యర్థాలతో ఏ విధంగా రీసైక్లింగ్ చేయొచ్చు, ఏ విధంగా వాటితో ఉపయోగం ఉంటుందనేది ఇక్కడికి వచ్చే ఓటర్లకు అవగాహన కల్పించే విధంగా ఈ విధంగా ప్లాస్టిక్ వ్యర్థాలతో తయారు చేసినటువంటి అనేక రకాల పరికరాలను ఇక్కడ పోలింగ్ కేంద్రాల వద్ద ఏర్పాటు చేసి ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్క ఓటర్ను కూడా ఆకట్టుకునే విధంగా వేస్ట్ టు వెల్త్ అనే ఒక ప్లానింగ్లో భాగంగా ఈ విధంగా రూపుదిద్దారు. సో ఇక్కడ కనిపించే ప్రతి ఒక్కరు కూడా ప్లాస్టిక్ నుంచి తయారు చేసినటువంటి వివిధ వ్యర్థాలు, ప్లాస్టిక్ ఇక్కడ మనకు కనిపిస్తుంది, ఇది చాక్లెట్, అదేవిధంగా ఐస్ క్రీమ్కి సంబంధించినటువంటి పుల్లలు, ఇట్లాంటి వాటితో కూడా ఇట్లా తయారు చేశారు. ఇక్కడ కనిపిస్తుంది ప్లాస్టిక్ బాటిల్స్, మనం రెగ్యులర్గా వాటర్ బాటిల్ తాగి వాటిని వృధాగా రోడ్లపైన వదిలేస్తాం, అట్లాంటి వాటితో కూడా ఈ విధంగా ఒక ఫ్లవర్ డెకరేషన్ వచ్చే విధంగా రూపుదిద్దారు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్తో ప్లాస్టిక్ వ్యర్థాలు, అదేవిధంగా చాలా పనికిరానిది ఏది పారేసేది కాదు, ప్రతి ఒక్కటి కూడా. ఇప్పుడు ఈ మధ్యకాలం మనం యాపిల్స్ కావచ్చు, లేదంటే జామకాయలకు కూడా ఇట్లాంటి మనం ప్లాస్టిక్ చూస్తున్నాం. ఈ ప్లాస్టిక్ వ్యర్థాలతో ఈ విధంగా ఒక బొమ్మలను కూడా తయారు చేశారు. ఇక్కడికి పోలింగ్ కేంద్రాలకు వచ్చే ప్రతి ఒక్కరు కూడా వీటిని చూసి అంటే కొత్తగా నేర్చుకునే విధంగా అనేక రకాల వ్యర్థాలను వృధాగా పారేయవద్దని ఒక సందేశం ఇస్తూ ఈ విధంగా ప్లాస్టిక్ వ్యర్థాలతో పాటు టైర్లు కూడా చూస్తున్నాం. టైర్లను కూడా ఈ విధంగా ఒక డిఫరెంట్ థీమ్స్తో తయారు చేశారు. వరంగల్ జిల్లా కలెక్టర్ సత్యశారదాదేవి గారు ఇక్కడ వీటిని పరిశీలిస్తున్నారు. ఆమె సూచన మేరకు అధికారులు కూడా ఈ విధంగా డిఫరెంట్ థీమ్స్తో కొత్తగా ప్లాస్టిక్ ఏది కూడా పారేసేది కాదు, వేస్ట్ టు వెల్త్ వెల్త్ అనే ఒక సందేశం ఇస్తూ ఈ విధంగా డిఫరెంట్ థీమ్స్తో తయారు చేశారు. ఇక్కడ మనం వెనక కనిపిస్తుంది ఒక బటర్ఫ్లై, అంటే ఇవన్నీ ప్లాస్టిక్ బాటిల్స్, ప్లాస్టిక్ బాటిల్స్ అందులో వాళ్ళంతా ఈ విధంగా బాల్స్ నింపి వాటిని ఇక్కడికి వచ్చేటువంటి ప్రతి ఒక్కరు కూడా థర్మకోల్ బాల్స్తో అదొక డిఫరెంట్ లుక్ వచ్చి ఒక బటర్ఫ్లై లుక్ వచ్చే విధంగా ఏర్పాటు చేశారు. ఇక్కడికి పోలింగ్ కేంద్రాలకు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి గ్రీన్ పోలింగ్ కేంద్రాలతో పాటు ఇటువంటి మెసేజ్ ఇచ్చే విధంగా ఏర్పాటు చేసే వాటిని చూసి కూడా అబ్బరపోతున్నారు. చెప్పండి మేడం, అసలు ఇటువంటి థాట్ ఎందుకు వచ్చింది, ఎట్లా ఎక్కడెక్కడ ఏర్పాటు చేశారు?
ఆ! మనకి ఈ వర్ధన్నపేట అండ్ నర్సంపేట రెండు మున్సిపాలిటీల్లో రెండు చొప్పున మనము గ్రీన్ పోలింగ్ స్టేషన్స్ తీసుకున్నామండి. ఒకటి ఆహ్, ఆహ్, కంప్లీట్‌లీ విత్ గ్రీన్ మెటీరియల్, అంటే మనకి ఆకులు, పువ్వులు వీటితోటి ఒకటి గ్రీన్ పోలింగ్ స్టేషన్ ఏర్పాటు చేసాము. ఇక్కడ మనం చూస్తున్నది వ మనం పడేసే చెత్త, ఇంటిలో పడేసే చెత్తతోటి ఏమేమి మనము రీసైకిల్ చేసుకొని వాటిని మళ్ళీ వాడుకోవచ్చు అన్న అవగాహన దిశగా, because మున్సిపాలిటీలో సాధారణంగా మనకి core knowledge and administration run అవుతుంది towards recycling of the waste. So దా వాటిని ఎలా ఎలా వాడొచ్చు అన్న దిశలో వచ్చిన ఓటర్కి అవగాహన కల్పించే విధంగా ఇది ఒక మోడల్ పోలింగ్ స్టేషన్ లాగా పెట్టడం జరిగింది. ఇందులో వాడిన ప్రోడక్ట్స్ అన్నీ కూడా రీసైకిల్డ్ వేస్ట్ నుంచి వచ్చినవే.
సో ఇక్కడ మీరు చాలా రకాల వ్యర్థాలు ఉన్నాయి, ఈ టైర్లను సేకరించారు, ఎక్కడెక్కడి నుంచో సేకరించినటువంటి ఏమేమి ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్గా కనిపిస్తున్నాయి, ఎన్ని రకాల వ్యర్థాలు ఉన్నాయి, వాటి నుంచి ఎట్లాంటివి మీరు ఇక్కడికి వచ్చే వాటికి ఎక్స్ప్లెయిన్ చేస్తారు?
అంటే ఇప్పుడు మనం ఇక్కడ చూస్తే గనక ఈ ఇవి మనకి ఏవైతే ప్లాస్టిక్ నుంచి వచ్చిన దారాలు, మనకి ఇప్పుడు మన ఆహ్, ఎలాగా ప్లాస్టిక్ మనం పడేసే ప్లాస్టిక్ బాటిల్స్ నుంచి వచ్చే దారాలు మనకి ఒక ఇండస్ట్రీ ఉంది మనకి మెగా టెక్స్‌టైల్ పార్క్‌లో. వాళ్ళు ఎలాగా మన దగ్గర నుంచి కలెక్ట్ చేసిన, మన స్వయం సహాయక బృందాలు కలెక్ట్ చేసిన ఆహ్, వేస్ట్ ఏదైతే ఉందో వాళ్ళు తీసుకొని దానిని ఎట్లా మార్చారు అనేది చెప్తూ, ప్లస్ అవే కాకుండా మనకి ఏవైతే routine products like coconut, paper వీటితోటి రకరకాల బొమ్మలు తయారు చేశారు. అట్ the same time వాటిని ఎలాగా వాడుకున్నారు, పడేయకుండా ఎలా వాడాము అండ్ మన ప్రిమిసెస్‌ని ఎంత నీట్‌గా మనం పెట్టుకోవచ్చు, అన్ అన్ అనవసరంగా పడేసి ప్రతిదీ మనం కార్బన్ వేస్ట్ క్రియేట్ చేయకుండా ఎలాగా.
ఇది ఇదేంటి మేడం, ఇది కొబ్బరి, ఇదేంటి?
కొబ్బరి యాక్చువల్‌గా ఇది కొబ్బరి పీచుతోటి తయారు చేసింది. ప్లాస్టిక్ ఆహ్, బాటిల్ సింగిల్ యూజ్ ప్లాస్టిక్‌ది ఏదైతే బాటిల్ మనం వాడామో దానిది కట్ చేసేసి కొబ్బరితోటి చేసింది.
సో ఇక్కడ కనిపిస్తుంది ఇది కొబ్బరికాయ, కొబ్బరి
కొబ్బరి కొబ్బరి ఆహ్, చిప్ప. కొబ్బరిది ఆహ్, చిప్పతోటి తయారు చేసింది. ఒక బొమ్మ తయారు చేశారు. ఇంట్లో మనము డిస్‌ప్లేలో పెట్టుకునేదానికి బావుంటది అన్నది. ఇవన్నీ కూడా ఐడియాస్ మనము స్వయం సహాయక సంఘాల నుంచి plus at the same time మున్సిపాలిటీలో కూడా ఏదైతే ఆహ్, కలెక్షన్ ఆఫ్ వేస్ట్ ఉంటదో వాటిని ఆహ్, ఎలాగా రీసైకిల్ చేసే దిశగా అవగాహన ఇవ్వచ్చు జ మన ప్రజలందరికీ అన్న దిశలో మనం ఏర్పాటు చేసాం.
సో ఇక్కడికి పోలింగ్ కేంద్రాలకు వచ్చేటువంటి ఓటర్లు ఇట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్, ఆ గ్రీన్ పోలింగ్ స్టేషన్స్ చూసిన తర్వాత మీ విధంగా మీతో ఏ విధంగా షేర్ చేసుకుంటున్నారు?
అంటే వాళ్ళు మా మా మాతోటి షేర్ చేసేదానికన్నా వాళ్ళలో వాళ్ళు డి డిస్కస్ చేసుకొని వచ్చి చూస్తూ ఫోటోలు దిగేదానికి ప్రయత్నం చేస్తున్నారు. బట్ ఇక్కడ మనం ఫోన్స్ అవైలబిలిటీ లేనందువలన ఆహ్, సెల్ఫీ పాయింట్ దగ్గర ఎక్కువ శాతము ఫోటోస్ దిగుతున్నారు. వాళ్ళలో ఒక థాట్ అనేది మనము ఇన్‌స్టాల్ చేయగలిగేదానికే ఇవి పెట్టాము. సో, అది మాకు సత్ఫలితాలను ఇస్తుందన్న పాజిటివ్ థింగే ఇప్పుడు మేము ఎక్స్‌ప్రెస్ చేస్తున్నాం.
సో ఇది పోలింగ్ కేంద్రాల వద్ద ఏర్పాటు చేసినటువంటి ఇటువంటి ఒక ప్రయోగం అనేది ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటుంది. వ్యర్థాల నుండి ఎలాంటి సంపద సృష్టించవచ్చు అనేది ఇక్కడ అధికారులు ప్రయోగాత్మకంగా చూపిస్తున్నారు. ఇక్కడ మనం చూస్తున్నటువంటిది నేతి బీరకాయ. ఈ నేతి బీరకాయ అనేది ఈ విధంగా ఒక ఇది వృధాగా పోయేటువంటి నేతి బీరకాయ. నేతి బీరకాయ నుండి కూడా ఈ విధంగా పీచు, ఆ పీచుతో ఈ విధంగా ఒక పార్ట్ తయారు చేశారు. అదేవిధంగా నేతి బీరకాయతో మనం స్క్రబ్బర్, ఇంట్లో మనం రెగ్యులర్ యూజ్ చేసే స్క్రబ్బర్, ఈ స్క్రబ్బర్ కూడా ఇట్లా తయారు చేసి, అంటే చాలామంది గ్రామీణ ప్రాంతాల్లో ఇట్లాంటివి లభిస్తుంటాయి, వాటిని వృధాగా వదిలేస్తుంటాం. మనం ఏది కూడా వృధాగా వదిలేయవద్దు, ప్రతి ఒక్కటి కూడా మనకు పనికి వచ్చేదే. వ్యర్థం ఏది వృధా కాదు, ఆ వ్యర్థం నుంచి కూడా ప్రతి ఒక్క సంపద సృష్టించుకోవచ్చు అనేది అవగాహన కల్పిస్తూ ఈ విధంగా ఏర్పాటు చేశారు. ఇక్కడికి వచ్చేటువంటి ఓటర్లు అయితే ఈ విధంగా డిఫరెంట్ థీమ్స్తో ఏర్పాటు చేసినటువంటి ప్రతి ఒక్కటి కూడా చూసి వాళ్ళంతా ఆశ్చర్యపోతున్నారు. చాలా ఉత్సాహంగా ఇక్కడ ఇలాంటి పోలింగ్ స్టేషన్స్ వద్దకు ఓటర్లు కూడా చాలా ఉత్సాహంగా తరలి వస్తున్నారు. యువ ఓటర్లు ఫస్ట్ టైం ఓటు వేసే వారిని కూడా చైతన్యపరిచే విధంగా కానుకలు ఇస్తూ వారిని ప్రోత్సహించే ప్రయత్నాలు చేస్తున్నారు. పోలింగ్ కేంద్రాల వద్దకు ఓటర్లు అయితే పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నారు.
మా ఉదయం పది గంటల వరకు ఉమ్మడి వరంగల్ జిల్లాలోని పదిహేడు పోలింగ్ స్టేషన్స్లో పద్దెనిమిది శాతం పన్నెండు పోలింగ్ పన్నెండు మున్సిపాలిటీలలో కూడా పద్దెనిమిది శాతం పోలింగ్ పర్సంటేజ్ నమోదైనట్లుగా అధికారులు చెప్తున్నారు. సో మొత్తం మీద అయితే యువ ఓటర్లు, కొత్తగా ఓటు హక్కు సద్వినియోగం చేసుకునే వచ్చే వాళ్ళు కావచ్చు, వృద్ధులు కూడా చాలా ఉత్సాహంగా తరలివచ్చి వారి ఓటు హక్కును సద్వినియోగం చేసుకున్నారు. సో ఇక్కడ మనం ఇక్కడ ఈ పోలింగ్ కేంద్రాల వద్ద ఇటువంటి పరిస్థితి ఉంటే మనం బ్యాక్ సైడ్ చూద్దాం. పోలింగ్ కేంద్రాల వద్ద కూడా ఓటర్లు ఈ విధంగా బారులు తీరుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడికి వచ్చేటువంటి ఓటర్లు అయితే చాలా ఉత్సాహంగా తరలివచ్చి వారి ఓటు హక్కును సద్వినియోగం చేసుకున్నారు. పోలింగ్ కేంద్రాల ముందు ఏర్పాటు చేసినటువంటి ఇటువంటి స్టాల్స్, గ్రీన్ పోలింగ్ స్టేషన్స్ కూడా వారంతా చూసి చాలా ఉత్సాహంగా తరలి వస్తూ వారు వారి ఓటు హక్కును సద్వినియోగం చేసుకున్నారు. ఇప్పటికైతే వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కేవలం ఒక మహబూబాబాద్లో చిన్న ఘటన మినహా ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా పన్నెండు మున్సిపాలిటీల్లో కూడా పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతుంది. ఉదయం పది గంటల వరకు పద్దెనిమిది శాతం పోలింగ్ పర్సంటేజ్ నమోదైనట్లుగా అధికారులు చెప్తున్నారు. సో ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఇప్పటివరకైతే పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతున్న నేపథ్యంలో అధికార యంత్రాంగం కూడా ఊపిరి పీల్చుకున్నారు. సో సాయంత్రం ఐదు గంటల వరకు కూడా ఇదే విధంగా పోలింగ్ పర్సంటేజ్ నమోదవుతుంది. గత ఎన్నికలతో పోల్చితే ఈసారి ఖచ్చితంగా పోలింగ్ పర్సంటేజ్ పెరుగుతుందని ఆశాభావంతో ఉన్నారు. ఎందుకంటే అటువంటి ప్రయోగాలు చేపట్టారు, ఓటర్లను చైతన్యపరిచే కార్యక్రమాలు చేపట్టారు, పోలింగ్ కేంద్రాలను కూడా ఆ విధంగా తీర్చిదిద్దారు. కాబట్టి ఖచ్చితంగా ఈసారి పోలింగ్ పర్సంటేజ్ గత ఎన్నికలతో పోల్చితే అనూహ్యంగా పెరుగుతుందని అధికారులు అంచనాలు వేస్తున్నారు.